మేమైతే ఈరోజు మార్నింగ్ లేచి పార్వతీపురం సంతకైతే వెళ్ళామండి. చూడండి పశువుల సంత ఎలాగుంది అంటే తెలిసిన వాళ్ళకి నేను చెప్పట్లేదు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే చూడండి. మేమైతే గేట్ నుంచి లోపల ఎంట్రీ కాబోతున్నాము, అలా నడుచుకుని వెళ్తున్నాము. పశువులు అయితే చిన్నవి పెద్దవి అన్ని రకాలు దొరుకుతాయండి ఇక్కడ. చూడండి, ఎంత కావాలైతే అంత దొరుకుతాయి. పశువులు అయితే భారీగా వచ్చాయి అనుకుంటా వాహనాలు, ఎందుకంటే వాళ్ళు కొనేసిన తర్వాత ఎక్కించుకొని తీసుకెళ్తారు, మళ్ళీ ఆ వేనాల మీదే మళ్ళీ తీసుకొస్తారండి. చూడండి, మేమైతే నడుచుకొని వెళ్తున్నాము. చూడడానికి చాలా చక్కగా పశువులు అయితే కనిపిస్తున్నాయి చూడండి. పొదాలు కూడా ఉన్నాయి, బేరాలు ఆడుకుంటున్నారు చూడండి. డైరెక్ట్ ఇక్కడ నుంచి అంటే కేరళకి ఎక్స్పోర్ట్, అంటే అక్కడ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి అక్కడ డైరెక్ట్ తీసుకెళ్ళిపోతున్నారు. మేకపోతులు కూడా ఉన్నాయి. మేకపోతులు ఏంటి, గొర్రెపోతులు ఏంటి, చిన్నవి పెద్దవి అన్ని రకాలు దొరుకుతాయి ఇక్కడ వస్తే. మీకు కావాలంటే మీరు రండి, రాగలరు. పార్వతీపురం మన్యం జిల్లాలో ఈ సంత కూడుతుంది. చూడండి, ప్రస్తుతానికి నేనైతే వీడియో తీసాను. గొర్రెలు కూడా మేకలు కూడాను ఎక్కువ దిగుతాయి. కోళ్ళు కూడా అమ్ముతారు రోడ్డు పక్కన. అవి అయితే మన రాయగడ వెళ్ళే రూట్న మనం వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ చూడండి, అది మోసారు కోడి పుంజులు అయితే మోసారు కదా.